ఈ మద్యపానం గురించి ఇప్పుడు మనకి తెలియని తెలియనిదేం కాదు అందరూ. ఇప్పుడు ఇది కూటమి పరిపాలన మీరు చేస్తున్నారా, రాక్షస పరిపాలన చేస్తున్నారా ఎవరికి అర్థం కావట్లేదు. మరి రాజకీయ నాయకులు ఎలా ఉండాలంటే, ప్రజాప్రతినిధులు ఎలా అంటే ప్రజలకు మేలు కోరేట్టుగా మీరు ఉండాలి. కానీ ప్రజలకి మీరు ఇంత అన్యాయం చేస్తుంటే ఎవరైనా మీకు నెక్స్ట్ ఎలా ఓట్లేసి గెలిపిస్తారని మీరు అనుకుంటున్నారు? ఎంతమంది ఉసురు పోసుకుంటున్నారు? ఎందుకు ఇలాంటి రాక్షస పరిపాలన చేస్తున్నారు? ఎంతమంది మహిళలు ఈ మద్యం వల్ల మరి వాళ్ళలాగా భర్తలు అలాగా వాళ్ళ తాళి తగ్గిపోయి వాళ్ళ పిల్లలు వాళ్ళు రోడ్లు పాలైపోయి ఒకళ్ళు ఏడుస్తుంటే మీకు అది జయం కలుగుతుందా? ఎందుకు ఇలా చేస్తున్నారు? అమ్మ అడుక్కొని ఇది పెట్టా పెట్టినారు. ఇది ఇప్పుడు మీరు ప్రతిదీ మీరు ప్రైవేటీకరణ చేస్తుంటే మరి పేద బడుగు బలహీన వాళ్ళు మరి ఈ వెనకబడిన తరగతుల వాళ్ళు ఏ విధంగా మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? వాళ్ళు ఎలా బతుకుతారు ఏంటి? మీకంటే ఆస్తులు అంతస్తులు కూడేసుకుని ఎన్ని ఉంటాయండి, మరి పేదవాళ్ళు ఎలా బతుకుతారని అసలు ఆలోచించారా? మీరు ఎందుకు ఇలాంటి పరిపాలన చేస్తున్నారు? మీరు ప్రజలు బాగోగుల కోసం వస్తున్నారా, లేకపోతే మరి ఆ ప్రతి ఒందరిని నాశనం అసలు అసలు మీరు రిజర్వేషన్ లేకుండా చేయాలని ప్రతిదీ ప్రైవేటీకరంగా మీ ఆలోచన చాలా దుష్ట పరిపాలన చేస్తున్నారు. ఇది ఎంత మాత్రం ఎవరు సహించరు. ప్రజలు మీకు ఏ విధంగా అయినా సరే మీకు గుణపాఠం చెప్తారు. ఇది మాత్రం మీరు పక్కా. ఇది చూడండి, కోటి సంతకాలు కూడా తయారవుతున్నాయి. మీరు కావాలని మీరే ఇది అన్నీ ఏర్పరచుకుంటారు. ఇక ముందు ముందు ఎలాంటి పరిపాలన చేస్తారో మీరే అర్థం చేసుకోండి.